కొత్తగూడెం నుండి కోనేరు చిన్ని గారు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావటాన్ని జిల్లా పార్టీ అధ్యక్షులుగా జిల్లా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ వారిని ఆహ్వానించాలని ఈరోజు మర్యాదపూర్వకంగా వారింటికి రావడం జరిగింది. ఇది ఒక మంచి శుభపరిణామం జిల్లాలో. ఎందుకంటే కోనేరు వారి కుటుంబం ప్రజల్లో ఎవరికీ తెలియనటువంటి విషయం లేదు. ఎందుకంటే వారి ఫాదరు జిల్లా మంత్రిగా అనేక సేవలు అందించినటువంటి కుటుంబం. వారు నోట్లో నాలుకల జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ పరిచయం ఉన్నటువంటి కుటుంబం. కాబట్టి వారు జాయిన్ కావటం అనేది ఒక్క కొత్తగూడానికి కాదు, భద్రాద్రి జిల్లాతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా లాభం జరుగుతుంది. ఎందుకంటే వారి అభిమానులు, వారికి శ్రేయోభిలాషులు, వారితో మరి వారి ఫాదర్తో పనిచేసినటువంటి కుటుంబాలలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వ్యక్తిగత అభిమానులు ఉన్నటువంటి కుటుంబం కనుక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మాకు పార్టీకి లాభం జరుగుతుంది. మరి ఎక్కడ కూడా చిన్ని గారు బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికి కూడా మేము వ్యక్తిగతంగా మేమెప్పుడు నేరుగా ఇట్లా కలుసుకోకపోయినప్పటికి కూడా ఎప్పటికప్పుడు మేము ఒక ఫ్రెండ్లీగా మాట్లాడుకునే వాళ్ళం. అనేక సందర్భాలలో ఫ్రెండ్లీగా మాట్లాడుకునే వాళ్ళం. ఎక్కడ కూడా కాంట్రవర్సీ ఉన్నటువంటి వ్యక్తి కాదు. కాబట్టి మా పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, మేము కానీ, వారు కానీ అందరం కూడా మా లక్ష్యం మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం. మొన్న మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు కోనేరు నాగేశ్వరరావు గారు, మేమంతా మిత్రులం కాంతారావు గారు, మేము ఇమీడియట్గా మనం చిన్ని గారిని తీసుకుందాం మనం అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మా అధ్యక్షులు వారి ఆహ్వానం మేరకు వారు హైదరాబాద్లో మరి సార్ని కలుసుకోవడం, మరి రాజకీయ విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడం, మాట్లాడిన వెంటనే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి వారు నిర్ణయం తీసుకోవడాన్ని మరి మేము స్వాగతిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు నా వ్యక్తిగతంగా, అట్లాగే పార్టీ తరపున కూడా. ఎందుకంటే మేమిద్దరం కూడా కలిసి మళ్ళీ జిల్లాలో వారి అనుభవాన్ని తప్పకుండా పార్టీకి ఉపయోగించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని మూడోసారి ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చోబెట్టేంత వరకు పార్టీలో చిన్న చిన్న మేము మా కార్యకర్తల మధ్య కూడా చిన్న చిన్న పొరపచ్చలు ఏమైనా ఉన్నా అన్నిటినీ పక్కన పెట్టి పార్టీ అభివృద్ధిని, పార్టీ గెలుపును కాంక్షించి అందరూ పనిచేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో మరి వారు మంచి మనసుతోని అట్లా ఉంటే, కాంట్రవర్సీ ఉంటే వారు అసలు ఒప్పుకునే పోరు. వారు పనిచేయాలి అని చెప్పేసి ఆకాంక్ష ఉంది. వారు ముఖ్యమంత్రి గారిని చూసి, ముఖ్యమంత్రి గారి పనితనం చూసి, వారి ఫాదర్కి వారికి మా ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి సన్నిహిత్యాన్ని వారు గుర్తు చేసుకొని పనిచేయాలని చెప్పేసి పార్టీలకు వచ్చినారు. కాబట్టి ఎటువంటి విభేదాలకి తావివ్వం.